ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
హలో మామ, గుడ్ మార్నింగ్. ఇది ఎన్టీఆర్ నగర్ మార్కెటు. కొత్తిమీర వచ్చేసి పది రూపాయలు కట్ట మామ. ఇక్కడ పెద్ద సైజు కట్టలు ఇవి. కొత్తిమీర, మెంతం కూర పది పదిహేను ఒకరోజు ఒక్కొక్క రేటు ఉంటుందండి ఇది. ఇక్కడ చాలా రకాలు ఉంటాయి మామ. మీకు ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకొని అమ్ముకోవచ్చు మీరు. ఇక్కడ చాలా హోల్సేల్లో ఉంటాయి. ఇది మూలి వచ్చేసి చిన్న సైజు, ఇది యాభై రూపాయలు కట్ట, ఇరవై ఉంటాయి ఒక కట్టల. అంత ఫ్రెష్గా ఉన్నాయి మామ, అది చూస్తేనే తినాలనిపిస్తుంది అది. పాలకూర పదికి ఐదు. ఇక్కడ పుంటి కూర ఇరవైకి ఆరు ఎనిమిది, మనం అడిగేదాన్ని బట్టి ఇస్తారు వాళ్ళు. ఇది కలమాకు పుదీనా ఇది ఇరవైకి ఆరు. మొత్తం ఇక్కడ అంతా ఆకుకూరలే మామ ఇవన్నీ ఇక్కడ. ఇక్కడ మూలి వచ్చేసి పెద్ద కట్ట ఉంది మామ, సైజు పెద్దగా ఉంది ఇది. ఎనభై రూపాయలు కట్ట, ఇరవై ఉంటాయి కట్టకి ఇవి. చాలా పెద్ద సైజు అన్నమాట ఇది. క్యాబేజీ ఇరవై ఐదు రూపాయల కిలో, యాభై కిలోల బ్యాగు. ఆలుగడ్డ ముప్పై ఐదు రూపాయల కిలో. చిక్కుడుకాయ చిక్కుడుకాయ ముప్పై రూపాయల కిలో. అలా అసలు లెక్క చూస్తే గిరాకు లేదంట మామ. ఇక్కడ చాలా స్టాక్ ఉన్నది కానీ వాళ్ళంతా ఇది చేస్తారు, అంతా గిరాకు లేదు సేటు అది ఇది అని అంటారు. మిర్చి బజ్జీ, షిమ్లా మిర్చి ముప్పై రూపాయల కిలో, ముప్పై ఇరవై ఐదు. రేట్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ. బీరకాయ స్టాక్ చాలా వచ్చింది మామ ఇవాళ అయితే ఇక్కడ. ఇక్కడ దొండకాయ, ఇది దొండకాయ ఇరవై రూపాయల కిలో, యాభై కిలోల బ్యాగ్ ఇది. మిర్చి ఇరవై రూపాయలు ఉంది, ఇరవై ఐదు, రెండు రకాలు ఉన్నాయి మామ ఈ మిర్చి వచ్చేసి. వంకాయ వంద రూపాయలు బ్యాగ్, అది ఐదు రూపాయల కిలో అమ్ముతుండు. పది ఇరవై అమ్మేది ఐదు రూపాయల లెక్క కిలో అమ్ముతుండు. సూరకాయ మామ ఇది వంద రూపాయల బ్యాగు. టమాటా ఐదు వందల బ్యా పెట్టే. దీంట్లో రెండు వెరైటీలు ఉన్నాయి మామ, ఐదు వందలు ఉంది, ఇంకోటి రేటు ఎక్కువ తక్కువ కూడా ఉన్నాయి ఇలా. ఇది మొత్తం ఐదు వందల బాక్స్, ఏదైనా తీసుకోమమ్మ. గిరాకు లేదని ఆయన చెప్తుండే పాపం, అలా బాధ ఏందో. ఈయన రైతు, ఈయన సొంత పంటనంటే ఇదంతా. ఆయనకి ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు. పోయి అడిగిన ఏం చెప్తావు, ఏం ఏంది చెప్పు అంటే ఏం ఏం చెప్పాలి సేటు, ఏం అర్థమవుతలేదు, నాకు గిరాకు లేదు, ఉట్టి కూర్చున్నా అని చెప్తాడు పాపం.
అట్లున్నది వాళ్ళ పరిస్థితి. టమాటా ఎక్కువ ఉన్నప్పుడే మంచిగా ఉంటుంది అది ఇది అని అంటారు వాళ్ళు. మొత్తం అంతా టమాటా చాలా ఉంది మామ మార్కెట్లోనైతే. టమాటా అని కాదు, ఏ ఏవైనా చాలా ఉన్నాయి ఇక్కడ రకాలు. కొనేటోళ్ళు లేరు ఇక్కడ. బెండకాయ ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు కిలో. బుడమకాయ పదిహేను రూపాయలు కిలో. మొత్తం బ్యాగులు బ్యాగులే ఉన్నాయి అంత స్టాక్ ఇక్కడ అక్కడ. పొట్లకాయ ఇట్లా రెండు రేట్లు ఉన్నాయి ఇలా సైజుని బట్టి ఉన్నాయి అన్నమాట. అవి టూ హండ్రెడ్, వన్ ఫిఫ్టీ అట్లా ఉన్నాయి ఇవి. ఫ్లవర్ మామ ఇది ఎంత బాగుంది చూడండి. బ్యాగ్ వచ్చేసి టూ హండ్రెడ్ ఇది. పది పీసులు ఉంటాయి అందులో. చిన్న పెద్ద అన్నీ కలిపి మిక్స్ వస్తాయి అన్నమాట అందులో. మొత్తం అసలు రష్ అనేది లేదు మామ. మొత్తం కూరగాయలు పెట్టుకొని కూర్చున్నారు వాళ్ళు. వాళ్ళకి ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు. బీన్స్ ఇరవై రూపాయలు కిలో, అరటిగెల టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్, చిక్కుడుకాయ ముప్పై రూపాయలు కిలో, బీన్స్ ఇరవై రూపాయలు. బీన్స్ ఫ్రెష్ ఉంది మామ ఇదైతే నెంబర్ వన్ క్వాలిటీ, ఇరవై రూపాయలు కిలో. కాకరకాయ ఇరవై రూపాయలు కిలో, దొండకాయ ఇరవై రూపాయలు, మిర్చి బ్లాక్ మిర్చి ఇరవై రూపాయలు కిలో మామ ఇది. వంకాయ ఐదు రూపాయలు కిలో, ఐదు పది. కొనేటోళ్ళు లేరు, ఐదు రూపాయలు అన్నా కొనేటోళ్ళు లేరు వాళ్ళ దగ్గర. నెంబర్ వన్ క్వాలిటీ ఉంది వంకాయ. పచ్చిమిర్చి ఇరవై ఐదు రూపాయలు కిలో ఇది. ఎట్లున్న స్టాక్ అట్లా ఉందా అంట. వాళ్ళైతే చాలా బాధపడుతారు మామ. బెండకాయ ఇరవై రూపాయల కిలో, గోకరకాయ పదిహేను రూపాయల కిలో, చిక్కుడుకాయ ఇరవై ఐదు ముప్పై నడుస్తుంది, క్యాబేజ్ ఇరవై రూపాయలు, కీరా పది రూపాయలు కిలో. చాలా తక్కువ అంటే తక్కువనే మామ ఎలానైతే రేటు. మీకు నా వీడియో వచ్చేసి డైలీ అప్డేట్ చేస్తాను. డైలీ రేట్స్ ఉంటాయి మీకు ఇందులో. మీకు అమ్ముకునే వాళ్ళకి చాలా తక్కువ అనిపిస్తే వచ్చి తీసుకొని అమ్ముకోవచ్చు కూడా. చాలా లాభాలు ఉంటాయి ఇందులో. కష్టం తగ్గట్టు ఫలితం మామ. లాభాలు అంటే ఎంతో అనుకునేరు, మనం ఎంత కష్టం చేస్తే అంత ఫలితం. మిర్చి నెంబర్ వన్ మిర్చి ఉన్నాయి కానీ కొనేటోళ్ళు లేరు అక్కడ. ఇరవై ఐదు తెల్ల మిర్చి, బ్లాక్ మిర్చి ఇరవై రూపాయలు.